Praise the Lord. April 7వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్యము: సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూను ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించునుగాక. ప్రభువు మీకందరికీ తోడయుండునుగాక. తెసలోనికయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 16వ వాక్యము. మన దేవుడు సమాధాన ప్రభువు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. తన ప్రజలకు బలమును అనుగ్రహించును. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. క్రీస్తు మన యందు ఎదురు చూసేది, కోరుకునేది అందరి పట్ల సమాధానముగా ప్రవర్తించడమే. నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయువాడు ఆయనే. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది: నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ విశ్వాసులారా, ఈ రోజుల్లో చాలా మంది సమాధానం లేక వేదనలో, మనశ్శాంతి లేక బాధతో దిగులు చెందుతూ ఉంటారు. కానీ మీ హృదయం సమాధానంతో నింపబడాలంటే యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించుము. దేవుడిచ్చు సమాధానము శాశ్వతమైనది. సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్. God bless you.